అన్న ఎన్టీఆర్ బర్త్డేకి అదిరిపోయే రోలెక్స్ వాచ్ గిఫ్ట్గా ఇచ్చిన నారా బ్రాహ్మణి. నారా బ్రాహ్మణి ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. నందమూరి బాలకృష్ణ గారి కుమార్తెగా మాత్రమే కాకుండా నారా లోకేష్ భార్యగా ఎంతో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంది. చదువులోనూ, అందంలోనూ, అభినయంలోనూ, పద్ధతిలోనూ ఆమెకు మాత్రం ఎవరు సాటిరారని చెప్పాలి. ఒక పక్క తన భర్త యొక్క టీడీపీ పార్టీ పనుల గురించి ఆలోచిస్తూనే మరొక పక్క సొంతంగా బిజినెస్ వ్యవహారాల్ని కూడా చూసుకుంటుంది. అది మాత్రమే కాకుండా ఇంటికి తగ్గ కోడలు అనిపించుకుంది నారా బ్రాహ్మణి. అయితే మరి అలాంటి నారా బ్రాహ్మణికి యంగ్ టైగర్ jr.ఎన్టీఆర్ అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసిందే. కాకపోతే తన నాన్న నందమూరి బాలకృష్ణ గారికి అలాగే అన్న జూనియర్ ఎన్టీఆర్కి ఇద్దరి మధ్య కాస్త ఎడమొహం పెడమొహాలు, చిన్న చిన్న గొడవలు ఉన్నవి కాబట్టి ఎక్కువగా జూనియర్ ఎన్టీఆర్తో మాట్లాడలేకపోతుంది నారా బ్రాహ్మణి. కానీ jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు వచ్చేసాయని తెలిస్తే మాత్రం ఖచ్చితంగా అన్న కోసం అదిరిపోయే గిఫ్ట్ ఇవ్వాల్సిందే మరి. అందుకోసమని ఇప్పుడు jr.ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు ఘనంగా జరుగుతున్న నేపథ్యంలో నారా బ్రాహ్మణి తన అన్న jr.ఎన్టీఆర్ కోసం తన అన్న జూనియర్ ఎన్టీఆర్కి నచ్చినటువంటి ఎంతో ఇష్టమైనటువంటి రోలెక్స్ వాచ్ని గిఫ్ట్గా ఇచ్చిందట. ఇక ఇవ్వడం మాత్రమే కాకుండా అన్నతో మాట్లాడుతూ, మీరు ఎప్పుడు కూడా ఎంతో విజయవంతంగా ఇలాగే ముందుకు సాగిపోవాలి. మన కుటుంబంలో ఎన్ని చిన్న గొడవలు ఉన్నప్పటికీ అవన్నీ కూడా నాకు అవసరం లేదు. మీరు ఎంత విజయవంతంగా మీరు అనుకున్న పనులన్నీ కూడా సాధించాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ రోలెక్స్ వాచ్ని గిఫ్ట్గా ఇచ్చిందట నారా బ్రాహ్మణి ఎన్టీఆర్కి. దీంతో ఎన్టీఆర్ ఎంతగానో ఎమోషనల్ అయినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.